శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదాల వారికి మానసిక సంకల్ప పూజ. మీ మనసు దృఢమై శరీరం దృఢమై పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే మీరు రోజొక మారు మీ మనస్సుతో పూర్తిగా ఇది వింటే మీ మానసిక శక్తి దృఢమవుతుంది. మీ నక్షత్ర బలం కూడా మీకు పెరుగుతుంది. మీరు మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వారైతే ఒకటి, మీ మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు. ఈ కుజగ్రహ ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు మీద ప్రభావం చూపే మీ నక్షత్రాధిపతి అయిన కుజుని తేజస్సును మీరు పెంచుకోవాలి. మీ నక్షత్రాధిపతి తేజస్సు పెరిగి మీ మనసు దృఢంగా ఉండాలంటే ప్రతిరోజు మీరు ఓం సోమో వీర సోమో రాజా సుధప్రదాయ ధీమహి తన్నో మృగశీర్ష ప్రచోదయాత్ అని పఠించి కానీ లేదా వింటూ కానీ కుజునకు నమస్కరించాలి. అప్పుడు కుజుడు మీకు అనుకూలిస్తాడు. మీ మనసు దృఢమవుతుంది. మీలో మానసిక ధైర్యము పట్టుదల పెరుగుతుంది. మీరు చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రెండవది, మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదాల వారికి మిథున రాశి అవుతుంది. ఈ మిథున రాశికి అధిపతి బుధుడు. ఈ బుధుని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. మీ రాశ్యాధిపతి అయిన బుధుని తేజస్సు మీకు పెరగాలి. ఈ బుధుని తేజస్సు మీకు పెరగాలంటే ఓం గజధ్వజాయ విద్మహే శుకహస్తాయ ధీమహి తన్నో బుధః ప్రచోదయాత్ ఓం శ్రీం జ్ఞానాశక్తి బుధాయ నమః అని ప్రతిరోజు పఠించాలి. లేదా మీ మనస్సుతో వింటూ బుధునకు నమస్కరించాలి. అప్పుడు బుధుడు మీకు అండగా ఉంటాడు. మీ శరీరం దృఢమవుతుంది. అనారోగ్యం మీ దరిజేరదు. మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక మూడవది ఇక మూడవది మీ పుట్టినప్పటి జన్మకాల దశ కుజదశ. మీ జీవితంలో మీ వయసును బట్టి మీకు దశలు మారుతుంటాయి. దశలు మారుతున్నప్పుడు మీ పరిస్థితులు కూడా మారుతుంటాయి. మీ దశాధిపతి ప్రభావం మీ పరిస్థితులపై చూపుతుంది కాబట్టి మీ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారాలంటే మీకు మీ నడుస్తున్న దశాధిపతుల తేజోబలం మీకు పెరగాలి. మీ జీవితంలో మహాదశలు వస్తాయి, వాటిలో అంతర్దశలు వస్తాయి, వాటిలో సూక్ష్మ దశలు, అతి సూక్ష్మ దశలు కూడా వస్తాయి.
అవి ఒకటి తర్వాత ఒకటి మారుతుంటాయి. అన్ని దశల్లో, అన్ని అంతర్దశల్లో తొమ్మిది గ్రహాల ఆధిపత్యం ఉంటుంది. కాబట్టి మీకు ఏ దశ నడుస్తున్నప్పటికీ నవగ్రహాలు మీకు అనుకూలించాలి. అనుకూలించి మీకు మంచే జరగాలంటే మొదట మీకు మీ నక్షత్రాధిపతి తేజోబలం పెరగాలి, మీ రాష్ట్రాధిపతి తేజోబలం మీకు పెరగాలి, నవగ్రహాల దోషాలు కూడా తగ్గాలి. కాబట్టి మీ నక్షత్రానికి బలం పెరుగుతుంది, మీకు దైవానుగ్రహము కలుగుతుంది. ఇక కలియుగ రక్షణ కవచముతో కూడిన కాలస్వరూప పూజ అను బుక్కును మృగశిర నక్షత్రం వారు మీ నక్షత్రాన్ని అనుసరించి నలభై రోజుల్లో పద్దెనిమిది మార్లు చదవాలి. మీలో ఎవరికి ఏమి కావాలో మొక్కుకొని చదవండి, మీ కోరికలు నెరవేరుతవి. ఈ బుక్కు కావలసిన వారికి, కావాలని కోరిన వారికి ఈ బుక్ పీడిఎఫ్ను మీకు వాట్సాప్లో పంపబడుతుంది. చదివితే మీకు మంచి ఫలితం ఉంటుంది, మీ కోరికలు నెరవేరుతవి. నక్షత్ర పూజా సంకల్పంలో మీరు కోరినవన్నీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో మీకు నెరవేరుతవి, సమకూర్తవి. ఓం శ్రీం శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రి పరబ్రహ్మణే నమః.
అంతటి కృష్ణుడు అండగాయుండియో పాండవులు పడరాని కష్టాలు పడ్డారయా. రాజాది రాజులై భిక్షమెత్తారు. దైవలీలలు గనగా ఎవ్వరికి తరమౌను. ఈ జ్ఞానవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశము ఏమంటే, మనది వేద భూమి, కర్మభూమి అయిన ఈ భూలోకములో దైవం, దైవతత్వం, దైవలీలలు తెలుసుకోవడం ఎవ్వరికి అంత సులభం మాత్రం కాదు. దైవానుగ్రహము ఉన్నవారికి తప్ప. అలాగే దైవానుగ్రహం ఉన్నవారికి దైవము ఏమి చేస్తాడంటే వారి చెడు కర్మలను కొంత తగ్గించి ఎవరి కర్మలను వారిచే అనుభవింపజేస్తూ చెడు కర్మలు తగ్గిపోయే వరకు కాపాడుచుంటాడు. ఒకవేళ వారిచే అనుభవింప చేయకుండానే వారిని రక్షించినట్లయితే వారి చెడు కర్మలు వారి వెంబడే మిగిలి ఉంటాయి. అవి మరొక జన్మలో దైవానుగ్రహం ఉండవచ్చు, లేక ఉండకపోనువచ్చును. అందుకనే ఈ చెడు కర్మలు అనుభవిస్తూనే వారికి అండగా ఉంటారు. అవిటిని ఎక్కువ కానివ్వరు వాళ్ళ కష్టాలను. అలాగే గడిచిన ద్వాపర యుగంలో పరమాత్మ అవతారమైన శ్రీకృష్ణ పరమాత్ముడు పాండవులకు అండగా ఉన్నాడు. అండగా ఉన్నప్పటికీ పాండవులు పాపం పడరాని కష్టాలు పడవలసి వచ్చింది. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహమే లేకుంటే పాండవులు ఇంకా అతి ఘోరమైన కష్టాలను అనుభవించవలసి వచ్చేది. ఇప్పటికీ కూడా రాజాది రాజులైన చక్రవర్తులైనప్పటికీ భిక్షాటన చేయవలసి వచ్చింది. అడవులు పట్టుక తిరగవలసి వచ్చింది. సేవకా వృత్తి చేయవలసి వచ్చింది. దైవలీలలు తెలుసుకోవడం ఎవ్వరికీ సాధ్యము కాదు. నేటి ఈ కలియుగములో పూర్వయుగాల్లో మాదిరి కాదు. శ్రీ స్వాముల వారు జ్ఞాన తేజస్సుతో భక్తుల వెంబడే శ్వాస రూపంలో ఉంటానన్నాడు. ఎందుకంటే జ్ఞానాగ్నిలో మాత్రమే పూర్వజన్మ కర్మలు దహించిపోతావి. ఈ కలియుగములో నోములు, వ్రతాలు, పూజలు, తీర్థయాత్రల వల్ల కొన్ని చిన్న చిన్న కోరికలు మాత్రమే నెరవేరుతావి. అవి కూడా అప్పు రూపంలోనే లభిస్తాయి. మనకు కోరితే లభించేటివన్నీ కూడా అప్పులే అని గ్రహించాలి. మనము కోరకుండా కష్టపడితే వచ్చేవి మాత్రమే మన గత జన్మ డిపాజిట్ బ్యాలెన్స్. శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు అంతటి కృష్ణుడు అండగాయుండియు పాండవులు పడరాని కష్టాలు పడ్డారయ్యా. రాజాది రాజులై భిక్షమెత్తారు. దైవలీలలు గనగ ఎవ్వరికి తరమౌను అన్నారు. ఇది వాస్తవమైన విషయము. ఇది గమనించి మనము మెదలాలి. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.